స్టార్ వేస్తుందా?
మా స్కూల్లో నాకు స్టార్ మేము
నువ్వు రాస్తే వేస్తారు, నువ్వు రాయకపోతే ఎట్లా వేస్తారు?
నేను రాస్తే అందరికి అందరు మా ఫ్రెండ్స్కి వేస్తారు స్టార్.
ఎందుకు నీకు కూడా వేసింది టీచర్ ఒకసారి స్టార్ నీ బుక్లో. చూపి, నీ చేయి చూపి, నీకు వేస్తుందా?
నేను వేసుకుంటా.
నువ్వు వేసుకోవద్దు ఇప్పుడు. చిట్టి హారికకు నేను వేసినా వాళ్ళు వేసుకున్నారా?
అత్త పొట్టానికి స్టారే కాదు కదా.
పొట్టోనికా? వాడు రాస్తే వస్తుంది, వాడు రాయలేదు కానీ ఫస్ట్ రాసిండు కదా, అందుకే స్టార్ వేస్తా.
వెయ్యి
వెళ్ళిపోయిన రాత.
ఎవరు బాగా రాస్తారు?
చిట్ ఏంది నువ్వు బ్యాడ్ బాయా?
ఫోర్.
ఎందుకు?
నన్ను రోజు కొడుతున్నావు కదా ఇద్దరు.
మా మా పండు గుడ్ బాయ్.
నువ్వు గుడ్ బాయ్వే నాన్న, అందుకే రోజు మమ్మీ ట్యూషన్ పిల్లలు వచ్చినప్పుడు మమ్మీ దగ్గర కూర్చొని రాసుకోవాలి. అప్పుడు నీకు రోజు వస్తుంది. రోజు రాసుకుంటే నీకు వస్తుంది, గుడ్ బాయ్ అవుతావు అప్పుడు.
ఏ బేటా,
చేయి చూపి మంచిగా.
నా పిచ్చి పిచ్చి చేస్తున్నా,
ఏ పిచ్చి పిచ్చి చేస్తలేను, మంచిగా చేసిన.
నా చిన్న చిన్న చేస్తున్నా కరెక్టే.
రే ఎందుకురా అట్లా చేస్తావు నువ్వు?
నా కూడా చిన్నదే, నా నా కూడా చిన్నదే.
అగో చూడు, హారికక్కకు కూడా చిన్నదే. చూడు, చూపి చిట్టి, నీ నీ చూపి, ఇక్కడ పెట్టు చెయ్యి, ఇక్కడ పెట్టు.
ఇగో ఇగో
అగో చూడు, అగో చిట్టి కూడా చిన్నగానే ఉంది. నీ చూపి హారిక, ఇంగో ఇగో హారిక కూడా చిన్నగా ఉంది, నీదే పెద్దగా ఉంది.
నాది చూడు, నాది ఇంత పెద్దదా? నా చిట్టాక నాదే చిన్నగా ఉంది, నీదే పెద్దగా ఉంది కదా.
ఆ, రాస్తావా మరి?
నీదే పెద్దగా.
రేపటి నుంచి రాసుకుంటావా మంచిగా? ఆ?
అమ్మ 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 మట్టిలో ఆడుకుంటా, మట్టిలో.
ఏంలా ఆడుకుంటావు? మట్టిలో అన్ని బాములు వస్తాయి.
అమ్మ ఏమరా?
ఇందాక నాకు రాపిచ్చినావు కదా, రేపు కూడా.